చేపకూర చేసుకున్నాము. ఇండియాలో చందమామ చేపలు అంటారు, అరబీలో చివేది చివేది అంటారు ఫ్రెండ్స్. చూస్తున్నారా ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో? ఆయిల్ వేసుకుని చేప ఫ్రై అయినాక మళ్ళీ మసాలా రెడీ చేసుకున్నాము. ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయినాయి. ఆవాలు చిటపటలాడినాక వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు వేగిన తర్వాత టమాటా, తగినంత సాల్ట్, అట్లే మసాలాలన్నీ ఫ్రెండ్స్, మిరపొడి, ధనియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, మొత్తం పొడులు, పల్లీలు, కొబ్బరి వాడకుండా చేప కూర ఫ్రెండ్స్. తర్వాత చింతపండు రసం, తగినన్ని నీళ్ళు పోసుకున్నాం ఫ్రెండ్స్. అట్లే మసాలా వేగిపోయినాక, ఉడికిపోయినాక ఫ్రెండ్స్, ఏగిపోయిన చేపలు వేసుకున్నాము. సింపుల్గా చేపల కూర రెడీ ఫ్రెండ్స్. ఆఫ్ చేసుకున్నాము. చేపల కూర రెడీ ఫ్రెండ్స్. సింపుల్గా చేపల కూర బాగా టేస్టీగా ఉంటుంది చేప. నచ్చిందే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.